ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలి. పద్మశ్రీ మహాజననేత మందకృష్ణ మాదిగారి ఆదేశాల మేరకు ఈరోజు రెంజల్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కిన్నెరమోహన్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజే నిండు శాసనసభలో మాటిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు పెడతామని చెప్పి దానికి విరుద్ధంగా ఫలితాలు ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ నియామకాలను ఆపాలి. మాదిగలకు తీవ్ర అన్యాయం చేసేలాగా సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. షమీం అఖ్తర్ నివేదికలో అనేక లోపాలున్నాయి. అవి మాదిగ కులాలకు శాపంగా మారనున్నాయి. లోపాలను సరిచేయాలి. ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే వరకు మండల కేంద్రాల్లో దీక్షలు కొనసాగుతాయి. ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల భర్తీ నిలుపుదల చేయాలని డిమాండ్. ఈ యొక్క దీక్షలో ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లసింగారి భూమయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా సహాయ కార్యదర్శి బండారి పోషెట్టి మాదిగ, ఎంఎస్పీ నాయకులు జాదవ్ ఫకీర్ నాయక్, బండారి భూమన్న, బంటు సాయిలు, బండారి సాయిలు, బొమ్మ పోషెట్టి, బొమ్మ వడ్డెన్న, డప్పు గంగారాం, తాడెమబ్బయ్య, బండారి అశోక్, బండారి రాములు, భూమన్న తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న సుదీర్ఘ పోరాటంలో భాగంగా అన్నగారి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెంజల్ మండల కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబీసీలే కాకుండా ఏబీసీడీలు 4 ఏబీసీడీలుగా విభజించి ఈ యొక్క వర్గీకరణను అమలు చేసి ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి, అదే సమయంలో ఈ యొక్క ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు వార్డెన్ పోస్టులు వివిధ ఫలితాలను వెల్లడించే కుట్రలు చేస్తున్నది. మరియు ఏదైతే ఈ ఫలితాలను వెల్లడించబోతుందో ఆ యొక్క కుట్రలను రేవంత్ రెడ్డి గారు మానుకోవాలి. ఎస్సీలను ఏబిసిడి వర్గీకరణగా విభజించి చట్టం తీసుకొచ్చిన తర్వాతనే ఈ యొక్క ఫలితాలను విడుదల చేయాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఏదైతే కొంతమంది రాజకీయ ప్రలోభాల కోసం మరియు మీ యొక్క రాజకీయ లబ్ధి కోసము కొంతమంది ఒత్తిడితో ఏదైతే మీరు కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రలను మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరియు మీరు ఎంత తొందరగా ఈ యొక్క ఏబిసిడీలుగా 4 రకాలుగా విభజించి వర్గీకరణ చేస్తేనే మేము ఎంఆర్పిఎస్ నుంచి మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మేము కొనసాగుతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఏదైతే ఈ యొక్క ఫలితాలను విడుదల చేయబోతున్నారో వాటిని వెంటనే ఆపివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, మరియు ఆపకపోతే మాత్రం ఈ యొక్క ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఈ యొక్క చట్టం తీసుకొచ్చేంత వరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ పనిచేస్తుందని చెప్పేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్తా ఉన్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.